Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి నార్త్ ఫేసింగ్ 220 గజాల ఓపెన్ ప్లాట్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Ragannaguda Village, Turkayamjal Municipality, Hyderabad, Ranga Reddy District వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి ఓపెన్ ప్లాట్ అనమాట. నార్త్ ఫేసింగ్లో ఉంది, 220 గజాలు. మనకు ప్లాటు డైమెన్షన్ చూసుకుంటే రోడ్ ఫేసింగ్ 36 వస్తుంది, డెప్త్లో 55 వస్తుంది. టోటల్గా 220 గజాలు ఫ్రెండ్స్. ఇది మనకు కనిపిస్తుంది కదా వెహికల్స్ వెళ్ళేది. నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్కి జస్ట్ 200 మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది అనమాట ఈ ప్లాట్ అనేది. చుట్టూ సరౌండింగ్ చూసుకుంటే మంచి ఏరియా, ప్రైమ్ లొకేషను, నడుచుకుంటూ రావచ్చు, వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది సాగర్ హైవే, నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్కి. ఫ్రంట్లో మనకు 30 ఫీట్ సీసీ రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా అవైలబుల్గా ఉంది. ఓకేనా? డ్రింకింగ్ వాటర్ కూడా వస్తాయి అన్నమాట ఇక్కడ ఈ కాలనీలో. మనకు ప్రైస్ చూసుకున్నట్లయితే పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి 65,000 చెప్తున్నారు. సో వెహికల్స్ వెళ్తున్నాయి కదా, అదే కనిపించేదే మనకు నాగార్జున సాగర్ హైవే. ఓకే, వెహికల్ కంటిన్యూగా వెహికల్ వెళ్తున్నాయి కదా, అక్కడ నుంచి జస్ట్ 200 మీటర్స్ దూరంలోనే ఉంటుంది. పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ అయితే 65,000 చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. Crystal clear title, crystal clear property, crystal clear documents ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది సైట్ విజిటింగ్, ఓనర్ సిట్టింగ్ గురించి మాత్రమే కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఛార్జెస్ ఉంటుంది, ప్లాట్ పర్చేజ్ చేస్తే కమిషన్ ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి. ఫ్రీ సర్వీస్ అనేది ఏమి ఉండదు. ఓకేనా? అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ప్రాపర్టీస్ని, మీ ప్లాట్లని తొందరగా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, కాంటాక్ట్ చేయండి. Thank you, thank you for watching this video.